హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్. ఈ ఫ్రైడ్ రైస్ అచ్చంగా రెస్టారెంట్లో టేస్ట్లానే ఉంటుంది. మనం పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా బాస్మతి రైస్ని ఉడికించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అరకప్పు క్యాబేజీ తురుము, అరకప్పు క్యారెట్ తురుము, అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, అరకప్పు స్వీట్ కార్న్ను, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి అవన్నీ మగ్గేంత వరకు వేయించుకోవాలి. మనం వీటిలో ఉప్పు వేయడం వల్ల ఇవి తొందరగా మగ్గిపోతాయి. చూడండి, క్యాప్సికమ్ము స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత full tablespoon soya sauce, half tablespoon మిరియాల పొడి, కాస్త కరివేపాకు, ఉడికించి పక్కన ఉంచిన ఒక కప్పు రైస్ని వేసి కలుపుకోవాలి. అన్నీ సమానంగా కలిసే విధంగా కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి అలా కదపండి. బాస్మతి రైస్ విరిగిపోకుండా ఉంటుంది అలా కలపడం వల్ల. చివరిలో కాస్త కొత్తిమీర తురుమును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, రెస్టారెంట్లో టేస్ట్లా వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఈ ఫ్రైడ్ రైస్ని ఇలానే తిన్నా బాగుంటుంది, నాన్ వెజ్తో తిన్నా బాగుంటుంది. చికెన్ ఫ్రై అయితే సూపర్ కాంబినేషన్. ముందుగా రైస్ని ప్రిపేర్ చేసేసుకుని రైస్ ఉడికేటప్పుడే ఈ వెజిటేబుల్ని కూడా కట్ చేసేసుకుంటే మనకి ఫ్రైడ్ రైస్ అనేది తొందరగా అయిపోతుంది. ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.